మీకు అస్సలు వంట రాదని తెలుసు ఆల్రెడీ మాకు.
వంట రాదా? ఎవరు చెప్పారు?
రాదని చెప్పారు మీరు ఒక ఇంటర్వ్యూలో. అప్పటి నుంచి ఇప్పటివరకు నేర్చుకున్నారా ఏమిటి మీ పాత ఇంటర్వ్యూలో?
నేర్చుకోలేదండి. వంట రాదు, ఇప్పుడు వస్తుంది.
ఇప్పుడు వచ్చా?
అప్పుడే రాదు నాకు, హీరోయిన్ ఉన్నప్పుడు రాదు. ఆఫ్టర్ మ్యారేజ్ నేను అలా నేర్చుకున్నాను, ఎందుకంటే నాకు కుకింగ్ చాలా ఇష్టం, నేర్చుకున్నాను. నాన్ వెజ్ నేను తినను, కానీ నాన్ వెజ్ బాగా చేస్తా.
చేస్తారా మీరు? తినరా నాన్ వెజ్?
నేను నాన్ వెజ్ తిన్నానండి.
అంటే చిన్నప్పటి నుంచి అలవాటేనా?
చిన్నప్పటి నుంచి తినేదాన్ని, మధ్యలో వదిలేసా. నాకు చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ పెద్ద ఇంట్రెస్ట్ లేదు.
ఇప్పుడైతే మరి పిల్లల కోసం అండ్ ఇంట్లో వాళ్ళందరి కోసం you have to cook చేస్తారా అప్పుడప్పుడు సరదా?
అప్పుడప్పుడు, ఇప్పుడు అప్పుడప్పుడు చేస్తాను. ఎందుకంటే ఇంట్లో ఉన్నప్పుడు పిల్లలు ఏదైనా అడిగినప్పుడు, ఎస్పెషల్లీ నా కొడుకు అడుగుతాడు, మమ్మీ నువ్వు బాగా చేస్తావు. ఒక మ్యాగీ కూడా, మమ్మీ నువ్వు బాగా చేస్తావు. మ్యాగీలో ఏముంటుందండి, కానీ నేను చేస్తే వాడు చాలా ఇష్టం. మమ్మీ నువ్వు బాగా చేస్తావు మమ్మీ, నువ్వు అది చేసి బ్రెడ్ అయినా ఏదైనా వాళ్ళు తినే ఐటమ్స్ అన్నీ చేసి మనం అడుగుతుంటారు. బట్ ఇంట్లో ఉన్నప్పుడు ట్రై చేస్తుంటాను, చేసిస్తాను. నాకు ఇంట్రెస్ట్ కూడా.